పని అయినా సరే ఈ సభకు వచ్చినందుకు, నన్ను పిలిపించినందుకు సుబ్బరామిరెడ్డి గారికి, ముఖ్యంగా Shrutakeertiకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దసరా నవరాత్రులు ముగిసి కేవలం ఒక వారం రోజులు కాబోతుంది. ముఖ్యంగా సభాముఖంగా నేను డాక్టర్ Shobhanaidu గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనగా బిహెచ్ఎల్ రామచంద్రాపురంలో కనకదుర్గ దేవాలయంలో దసరా ముందు రోజు సేమ్ వ్యాలీని అక్కడ ఆవిడ రాకుండా Shrutakeertiతోటి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించడం జరిగింది. ఆ రోజు సుమారుగా రెండు వేల మంది బిహెచ్ఎల్ పరిసర ప్రాంతాల్లో వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని తిలకించారు. ఆ కార్యక్రమం జరిగినంతసేపు ప్రతి నిమిషము, ప్రతి ప్రోగ్రాంకి, ప్రతి ఈవెంట్కి కూడా డాక్టర్ Shobhanaidu గారిని తలుచుకుంటా ఉన్నారు ప్రజలందరూ. Madam, my sincere thanks to you on behalf of B H E L also. మీరు కేవలం జంట నగరాలకే పరిమితం కాకుండా జంట నగరాలను బయటకు వచ్చి అటువంటి బిహెచ్ఎల్ మెదక్ జిల్లాలో ఉన్న బిహెచ్ఎల్ రామచంద్రాపురంలో అంత ఘనమైన ప్రోగ్రామ్ని మీ పిల్లలతోటి, మీ శిష్య బృందంతో చేయించి హైలీ డిసిప్లైన్డ్ వాళ్ళు ప్రతి నిమిషం కూడా మేడం గారు పంక్చువాలిటీ చెప్తున్నారు. She is monitoring the program from remote. సెవెన్కి స్టార్ట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారంట. The they are started exactly at seven nought five. Nine ten close చేయమన్నారంట, nine fifteen close చేశారు. And she has given the instructions that some of children has to go to Vijayawada, they should rush back but nine forty అంటే they highly డిసిప్లైన్డ్గా సిస్టమేటిక్గా ప్రోగ్రామ్ ఆ రోజు చేశారు. సేమ్ ప్రోగ్రామ్ని. Madam, my once again sincere thanks and God has to give a long life to you. And సిమిలర్గానే మీ విధంగానే మీరు ఏ విధంగా అంతర్జాతీయ లెవెల్లో ఎదిగారో Shrutakeertiని కూడా అట్లానే తీసుకెళ్ళి ఈ సమాజంలో ఆ Shrutakeerti కార్యక్రమాలను కూడా తను కూడా అంత స్థాయికి పెరగాలని భగవంతుని కోరుకుంటూ, నా తరపున కానీ నేను సేవా కార్యక్రమాల్లో చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నాను. మా బిహెచ్ఎల్ సంస్థ తరపున కానీ ఈ కళారంగానికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలని అందిస్తానని చెప్పుకుంటూ నాకు ఈ సభ అవకాశం ఇచ్చిన విజయబాబు గారికి, మా వంశీ రామరాజు గారికి తెలుసు నా గురించి. ఆయన మానసిక వికలాంగుల గురించి ఎంత కృషి చేస్తున్నాడో నేను కూడా మానసిక వికలాంగుల స్కూల్స్ రన్ చేస్తూ ఉన్నాను, వృద్ధాశ్రమం రన్ చేస్తూ ఉన్నాను. ఇటువంటి కార్యక్రమాల తరపున కానీ మీ కళారంగానికి ఎటువంటి సహాయం కావాలన్నా నేను చేస్తానని సభాముఖంగా తెలియజేస్తూ నాకు అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.